హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే అసలు ఫుల్ వర్షం పడుతుందన్న మార్నింగ్ నుంచి మా దగ్గర. బర్రెలు ఇప్పుడు మేస్తున్నాయి మా దగ్గర. అంటే ఇప్పుడు తీసుకొచ్చిన నేను, చూస్తుర్రు కదా, నేను నిలబడ్డ జాగాలకి నీళ్ళు నిలబడ్డాయి, అంత వర్షం పడుతుంది. బర్రెలు అయితే అట్లనే మేస్తున్నాయి అన్న. డైరీ ఫామ్ అంటే ఈజీ అనుకుంటారా? కాదు, not a easy brother. వా బాప్రే, ఇది ఏందన్న అసలు, పాపం పిల్లల మీదకి నీళ్ళు కారిపోతున్నాయి చూడండి. బట్టలన్నీ తడిసిపోయాయి నా అయితే. వర్షంలో ఇలా మేపాల్సి వస్తుంది. ఎట్లుంటుంది డైరీ ఫామ్ అంటే, ఎట్లుంటుంది ఫ్రెండ్స్? పిట్టెలు చూడండి ఎన్నిగానం ఉన్నాయి ఆడ వర్షానికి. ఓ, ఫోన్ మీద మొత్తం నీళ్ళే పడుతున్నాయి. ఓ పిట్టెలు, మస్తు పిట్టెలు ఉన్నాయి ఆడ. ఒకసారి మీకు లేపి చూపిస్తా ఎన్ని పిట్టెలు ఉన్నాయని, మీకే అర్థమవుతుంది. వర్షానికి వాటికి ఏం దొరుకుతున్నాయో కానీ మస్తున్నాయి, ఇంకా బాగానే ఉన్నాయి పిట్టెలు ఆడ. ఇగో ఇక్కడ చూడండి, నా అయితే లా లా లా. వర్షం, ఇదేం వానరా బాబు, అసలు ఘోరంగా అంటే ఘోరంగా పడుతుందన్న. ఈరోజు నా బర్రెలను కడిగే అవసరమే లేకుండా ఫుల్ వర్షం, ఫుల్ వర్షం. దుడ్డ పిల్లలు అయితే పెద్ద మేసినట్టు మంచిగా మేస్తున్నాయి అన్న. తగ్గేదలే అవ్వ, తగ్గేదలే. వాడు వాన పడుతున్నాడు. ఏయ్, అరే, అవతల చేనులకు పోయగలవమ్మా. రా గోపి. ఏ కిష్టి. వామ్మో, ఇదేం వానరా బాబు. కృష్ణ, నడు. ఏయ్. ఈ రెండు ప్రెగ్నెంట్ ఉన్నాయి, అవి ఇంకా కట్టలేవన్నా, అవి కట్టిపించుకోవాలి ఈసారి, లాస్ అయినట్టే నేను. ఏయ్.